Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన దేవుడు సజీవుడు, మహోన్నతుడు, సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడు. ఏమండి, ప్రభువును వర్ణించటానికి ఈ నాలుక సరిపోదు, మన నాలుక సరిపోదు. ఆయనను ఆయన గూర్చినట్టి కార్యలో పుస్తకము అంట, భూమి కూడా సరిపోదంట, భూమి సరిపోదంట. అంతగా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయనను మనము వర్ణించలేము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమంటి దేవులారా, ఈ పూటకి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథముల నుండి రెండవ దినవృత్తాంత గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై వచనం నేను చదువుతానండి. ఇరవై ఇరవై దిన రెండవ దినవృత్తాంత గ్రంథము ఇరవై ఇరవై అండి. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పాను. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి. ఇక్కడ యెహోషాపాతు అంటున్న మాటలు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతా కృతార్థులగుదురని చెప్పాను. కృతార్థు ఏంటండి? కృతార్థు లగుదురని అంటే దీని భావం ఏంటంటే, దీని అర్థం ఏంటంటే సక్సెస్, విజయవంతులు అవుతారు మీరు. యెహోషాపాతు అంటున్న మాటలు ఏంటంటే, యెహోవా ప్రవక్తలను, ఆయన ప్రవక్తలను మీరు నమ్ముకొనుడి, అప్పుడు మీరు సక్సెస్ పొందుకుంటారు, సక్సెస్ ఉంటుంది మీకు. ఏంటంటే ప్రవక్తలను నమ్ముకోవాలంట. ఎవరండి ప్రవక్తలను? ఏమైనా దేవుని నమ్ముకోకూడదంటే ఫస్ట్ దేవుని నమ్ముకోవాలి. పైన చదివితే అదే వచనంలో పైన చదివితే యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరు అప్పుడు ఆయన మిమ్మల్ని స్థిరపరచాలని అక్కడ ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే ఈరోజు ఈ పూటకి అంటే దీన్ని నేను చెప్పబోయే మాటలు ఏంటంటే, యెహోవా ప్రవక్తలను, ఆయన ప్రవక్తలను నమ్ముకోవాలి. ఎందుకు ఆయన ప్రవక్తలను నమ్ముకోవాలంటే దేవునికి, ఎవరికండి? దేవునికి మనుషులకి మధ్యలో మధ్యవర్తులు వీరు, దూతలు. ఏంటంటే దూతలు మీ కొరకు, సంఘం కొరకు, మీ కొరకు విజ్ఞాపన చేసేవారు. నేరుగా దేవుని వచ్చే ఆ మాట, ఆ మాటను పలుకుతారు. అందుకే ప్రవక్తలను కూడా నమ్ముకునండి, ప్రవక్తలను నమ్ముడి, నమ్ముకునుడి. చూడండి, ఒక వాక్యము, ఒక సంఘటన మనం చూద్దాం. రెండవ రాజులు నాలుగో అధ్యాయంలో ఉంటుందండి. రెండవ రాజు నాలుగో అధ్యాయం నలభై రెండు నేను చదువుతాను. మరియు ఒకడు బయల్స్ బయల్షా లియా లీషా నుండి మొదటి పంట బాపత్తు యవల పిండితో చేయబడిన ఇరవై రొట్టెలను, కొత్త గోధుమ వెన్నులను, కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా అతడు జనులు భోజనం చేయుటకు దాన్ని వడ్డించమనెను. ఏంటంటే కరువు ప్రాంతం ఇదంతా, కరువు కోరలు చిక్కుకుంది ఆ సమయం అంతా కూడా. ఆ రోజులు ఎలిషా కాలంలో ఎలిషా పైన చదువుతూ ఉంటుందండి, దైవజనుడైన అతనికి కానుక. దైవజనుడు అంటే ఎవరంటే ఎలిషా. ఇక్కడ బయల్షా షే నుండి ఆ బయల్ ఆ బయల్షా లీషా నుండి ఒక వ్యక్తి వచ్చాడు, కానుకలతో వచ్చాడు. ఇక్కడికి దైవజనుడు అంటే ఎలిషా యొద్దకు వచ్చినప్పుడు అసలే కరువు కోరల్లో చిక్కుకుంది ఆ ప్రాంతం, కరువు కరువుల్లో ఉంది. మరి అక్కడ జనాలు ఉన్నారు, ఆకలితో అలమటిస్తా ఉన్నారు. దైవజనుడు అక్కడ ఉన్నాడు. దైవజనునికి కానుక ఇవ్వటానికి వచ్చారు ఆ ప్రాంతం నుండి ఒకడు. అయితే అక్కడ జరిగిన సంఘటన మనం చూద్దాం. చూడండి, దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా అతడు జనులకు ఆ జనులు భోజనం చేయుటకు దాన్ని వడ్డించమనెను. అయితే అతని పనివాడు వడ్డించే వ్యక్తి ఏమంటున్నాడు, నూరు మందికి వడ్డించుటకు ఇది ఎంతవని చెప్పగా అతడు వారు తినగా, అతడు అంటే దైవ సేవకుడు, అక్కడ పనివాడు ఏమంటున్నాడు, వంద మంది ఉన్నారు, ఇదేం సరిపోద్దయ్యా, ఏం సరిపోతాయి అని అంటే, అయ్యా హలో వడ్డించు వడ్డించమని ఆజ్ఞ ఇచ్చారు అక్కడ. వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు గనక జనులు భోజనము చేయనట్లు వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చాను. ఆల్రెడీ సరిపోవని తెలుసు, మనుషులకు సరిపోవని తెలుసు. ఇరవై రొట్టెలు ఉన్నాయి అక్కడ, పండ్లున్నాయి, ఇంకా వెన్నెలున్నాయి. వంద మంది ఉన్నారు అక్కడ. ఏం సరిపోద్ది వంద మందికి అని వీళ్ళు అనుకుంటున్నారు, ఇతడు అనుకుంటున్నాడు. కానీ ఆల్రెడీ ముందుగానే దేవుని చేత బోధింపబడ్డాడు. దేవుడు ఎలిషాతో మాట్లాడాడు. ఏమని? మిగులుతాయి, అవి అవి మిగులుతాయి. ఆడేమో సరిపోదంటున్నాడు, మనుషులు సరిపోదనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నా మిగులుతాయి. వారు తిన్నంగా తినగా, వారు తినగా భోంచేశాక కూడా, ఇది తృప్తిగా భోంచేశాక ఇంకా మిగులుతాయి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడు? పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలిపోయేను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రవక్తలను ఎందుకు నమ్ముకోవాలంటే ప్రవక్తలు దేవుని చేత ఏర్పరచబడిన వారు. ఎలీషా ప్రవక్త దేవుని చేత ఏర్పరచబడిన వాడు. మనుషులకు దేవునికి మధ్య మధ్యలో ఉండి ప్రతి మాట, ప్రతి విషయం, ప్రతి హెచ్చరిక, ప్రతి బోధ, ప్రతి ఉపదేశం దేవుని నుండి పొందుకొని ప్రజలకు అందించువాడు. ఈ సరిపోయా, ఈ సరిపోదు, వంద మందికి సరిపోదని పనివాడంటే దేవుడు ఆల్రెడీ నాతో మాట్లాడాడు, దేవుడు నాతో ముందుగానే మాట్లాడాడు, సరిపోతాయి. సో వడ్డించంటే వడ్డిస్తే తిన్న తర్వాత తిన్నారు అందరు, తిన్న తర్వాత అందరు తృప్తిగా తిన్నారు, ఇంకా మిగిలాయి, మిగిలింది, ఇంకా భోజనం మిగిలింది. ప్రియమటి వారలారా, ప్రవక్తలను ఎందుకు నమ్ముకోవాలంటే ప్రవక్తల నోట గుండా వచ్చే ప్రతి మాట దేవుని మాట. ఆ మాటను విశ్వసిస్తే ఆశీర్వాదం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. దేవునికి స్తోత్రములు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ప్రవక్తలను నమ్ముకొనుడే అని యెహోషాపాతు అంటున్నాడు. వారిని మీరు నమ్ముకుంటే మీకు సక్సెస్ కలుగుద్దని ప్రభా. ఇదిగో తండ్రి, యెహోషాపాతు యొక్క నోట మీరు ప్రభా మాటలు పెట్టావు తండ్రి, నీకు స్తోత్రం. మొదటిగా మిమ్మల్ని నమ్ముకోవాలి. మేము నమ్ముకుంటే మేము స్త్రీలు అవుతాం. తర్వాత దైవ సేవకులు నమ్ముకుంటే వారి ద్వారా కూడా ప్రభా ఇదిగో తండ్రి మేము సక్సెస్ను పొందుకోగలం ఈ లోకములో. తండ్రి నీకు స్తోత్రం తెలియజేస్తూ అమూల్యమైన మాటలను మాకు అందించిన వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలండి. Praise the Lord, praise the Lord. స్తోత్రం, ప్రైజ్.